గుండాల మండలంలో అధ్వానంగా రోడ్ల పరిస్థితి. అడుగుకో నుయ్యి, గజానికో గుంత. రోడ్ల మీదికి రావాలంటేనే జంకుతున్న జనం. గుండాల మండలంలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా తయారైంది. కంకర తేలి గుంతలతో వాహనదారులకు చుక్కలు చూపిస్తున్నాయి రోడ్లు. రామారం నుండి వెలమజాల వెళ్లే రోడ్డు కనీసం ద్విచక్ర వాహనం కూడా వెళ్లాలంటే ఇబ్బందిగా మారింది. తుర్కల షాపురం నుండి మోత్కూరు రోడ్డు అదే పరిస్థితి. మరిపడిగా గంగాపురం అంబాల రోడ్లు కూడా ఇలాగే తయారయ్యాయి. ఎన్నికల ప్రచారంలో ఆరు నెలల్లోనే అన్ని పూర్తి చేస్తానని హామీ ఇచ్చి రెండు సంవత్సరాలైనా తట్టెడు మట్టి కూడా పోయకపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోడ్ల పరిస్థితి ఇలా ఉంటే నూనెగూడెం, గంగాపురం, వస్తకొండూరు కల్వర్ట్ల పరిస్థితి చిన్న వానలకే గ్రామాలు జలదిగ్బంధంలో ఉంటున్నాయి. పలు సందర్భాల్లో గుండాలకు వచ్చిన మంత్రి కోమటిరెడ్డి వారం రోజుల్లోనే పనులు మొదలవ్వాలి అని హడావుడి చేసి తరువాత చేతులు దులుపుకున్నాడు. నియోజకవర్గంలో పలు మండలాల్లో రోడ్లు మంజూరు చేయించిన ఎమ్మెల్యే బీర్లా తనకు పెద్ద మెజార్టీ ఇచ్చిన గుండాలను కన్నెత్తి చూడకపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
గుండాల మండలంలో రోడ్లు, కల్వర్ట్లు అన్నీ కూడా మరమ్మతులు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. పాలకవర్గం ప్రతిపక్షమైంది, ప్రతిపక్షం పాలకవర్గమైంది తప్పితే మండలంలో ఉన్నటువంటి రోడ్లు ప్రజల స్థితిగతుల్లో ఎటువంటి మార్పు రాలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడి కూడా దగ్గర దగ్గర ఇరవై మూడు నెలలు గడిచింది. అయినా కూడా ఎలాంటి రోడ్లు కూడా పీడబ్ల్యూ రోడ్లు కానీ పంచాయతీరాజ్ రోడ్లు కానీ మరమ్మతులకు నోచుకోలేదు. వెంటనే ఎమ్మెల్యే గారు దృష్టి సారించి నియోజకవర్గ అభివృద్ధి నిధుల నుండి ఈ నిధులకు ఈ రోడ్ల మరమ్మతులకు, బ్రిడ్జి మరమ్మతులకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మన జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు వివిధ సందర్భాల్లో తాను ఎంపీగా ఉన్నప్పుడు, పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు కానీ, తర్వాత ఇటీవల తెలంగాణ మంత్రిగా అయిన తర్వాత కూడా నూనెగూడెం పర్యటనకు వచ్చినటువంటి గుండాల మండల పర్యటనకు వచ్చినప్పుడు ఇంజనీరింగ్ అధికారుల దృష్టి కూడా తీసుకుపోయిండు. ఈ బ్రిడ్జిని వెంటనే శాంక్షన్ చేపిస్తా ఉన్నాను, నిధులు కేటాయిస్తాను, టెండర్లు పిలిచే ప్ర ప్రక్రియ కూడా పూర్తి చేస్తానని చెప్పి హామీ ఇచ్చిండు. ఇంతవరకు కూడా ఇది అతిగతి లేదు, ఇంతవరకు దీన్ని నిధులు కేటాయించలేదు, వర్క్ శాంక్షన్ చేయలేదు, టెండర్ కూడా విలువలేదు. వెంటనే ప్రజలకు ఇచ్చిన గుండాల మండల ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, ఎమ్మెల్యే గారు నెరవేర్చాలని చెప్పి కోరుతా ఉన్నాం.